Good morning all of you. ఈరోజు మనం 2025 ఏప్రిల్ నెల కరెంట్ అఫైర్స్ పార్ట్ 1 చూద్దాం. ఆల్రెడీ నేను జనవరి నెల, ఫిబ్రవరి నెల, మార్చి నెల కరెంట్ అఫైర్స్ అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకుండా ఉన్నట్లయితే ముందుగా వాటిని చూసిన తర్వాత ఈ వీడియోను చూడండి. వీడియో మీకు క్లారిటీ లేకపోతే సెట్టింగ్స్లోకి వెళ్ళి క్వాలిటీ పెంచుకోండి, క్లారిటీగా కనిపిస్తుంది. ఫస్ట్ వన్ చూడండి, రామ్సార్ సైట్స్ ఇన్ ఇండియా. ప్రస్తుతం భారతదేశంలో 89 రామ్సార్ సైట్స్ ఉన్నాయి. వాటిలో 89వది సక్కర కొట్లై పక్షుల అభయారణ్యం తమిళనాడులో ఉంది. 88వది తెర్తంగల్ పక్షుల అభయారణ్యం తమిళనాడులో ఉంది. 87వది కేచియోపల్లి వెట్లాండ్ సిక్కింలో ఉంది. సిక్కిం రాష్ట్రం నుండి ఇది మొట్టమొదటి రామ్సార్ సైట్. 86వది ఉద్వా సరస్సు జార్ఖండ్లో ఉంది. జార్ఖండ్ రాష్ట్రం నుండి ఇది మొట్టమొదటి రామ్సార్ సైట్. 85వది తవా రిజర్వాయర్ మధ్యప్రదేశ్లో ఉంది. 84వది కజువేలి పక్షుల అభయారణ్యం తమిళనాడులో ఉంది. 83వది నంజరాయన్ పక్షుల అభయారణ్యం తమిళనాడులో ఉంది. 82వది నాగి వైల్డ్ లైఫ్ శాంక్చురీ బీహార్లో ఉంది. 81వది నక్తి వైల్డ్ లైఫ్ శాంక్చురీ బీహార్లో ఉంది. 80వది లాంగ్వుడ్ షోలా రిజర్వ్ ఫారెస్ట్ తమిళనాడులో ఉంది. నేను ఇక్కడ మెన్షన్ చేసిన ఈ 10 రామ్సార్ సైట్స్ అనేవి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, అయితే ప్రపంచంలో అత్యధిక రామ్సార్ సైట్స్ కలిగిన దేశాలు ఏవంటే నెంబర్ 1 UK 175, number 2 Mexico 144, India మూడవ స్థానంలో ఉంది. మరి ఇండియాలో అత్యధిక రామ్సార్ సైట్స్ ఏ రాష్ట్రంలో ఉన్నాయంటే తమిళనాడులో ఉన్నాయి. 20 రామ్సార్ సైట్స్ ఉన్నాయి. ఇండియాలో అతిపెద్ద రామ్సార్ సైట్ ఏది అంటే సుందర్బన్స్ వెట్లాండ్, ఇది వెస్ట్ బెంగాల్లో ఉంది. ఇండియాలో అతి చిన్న రామ్సార్ సైట్ ఏదంటే రేణుకా వెట్లాండ్, ఇది హిమాచల్ ప్రదేశ్లో ఉంది. అలా కాకుండా భారతదేశంలో మొట్టమొదటి రామ్సార్ సైట్స్ ఏవి అని అడిగితే నెంబర్ 1 సిల్కా సరస్సు ఒడిస్సాలో ఉంది. నెంబర్ 2 కేవలాదేవ్ నేషనల్ పార్కు రాజస్థాన్లో ఉంది. ఈ రెండింటిని కూడా 1981లో రామ్సార్ సైట్స్గా గుర్తించారు. ఓకే, మనందరికీ తెలుసు, ప్రతి సంవత్సరం మనం ఫిబ్రవరి 2వ తేదీన ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవంగా జరుపుకుంటాం. ఈ సంవత్సరం 2025లో దీని యొక్క థీమ్ ఏంటంటే protecting wetlands for our common future. అసలు రామ్సార్ ఒప్పందం అంటే ఏంటి? బేసిక్ నాలెడ్జ్ అనేది ఉండాలి, బేసిక్ ఐడియా ఉండాలి. చూడండి, 1971 ఫిబ్రవరి 2న ఇరాన్లోని రామ్సార్ అనే ప్రాంతంలో చిత్తడి నేలల పరిరక్షణ కొరకు, ఈ లైన్ చాలా ఇంపార్టెంట్ చూడండి, చిత్తడి నేలల పరిరక్షణ కొరకు ప్రపంచ దేశాల మధ్య కుదిరిన ఒక అంతర్జాతీయ పర్యావరణ ఒప్పందమే రామ్సార్ ఒప్పందం. ఈ ఒప్పందం భారతదేశంలో 1982 నుంచి అమల్లో ఉంది. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో నా నోటి నుండి వచ్చే ప్రతి మాట చాలా చాలా important. Okay, next current affair చూడండి. 6వ బిమ్స్టెక్ సమ్మిట్కు హాజరైన నరేంద్ర మోడీ. ఈ సదస్సు ఎక్కడ జరిగిందంటే థాయిలాండ్లో జరిగింది. 2025లో దీని థీమ్ ఏంటంటే proactive, resilient and open BIMSTEC. అసలు బిమ్స్టెక్ అంటే అబ్రివేషన్ ఏంటంటే Bay of Bengal Initiative for Multi Sector Technical and Economic Cooperation. ఈ సంస్థ పేరు చెప్పగానే మీకు 7 సభ్య దేశాలు గుర్తు రావాలి. ఈ సభ్య దేశాలు అన్నీ కూడా బంగాళాఖాతంతో సరిహద్దులు కలిగి ఉంటాయి. ఈ సంస్థని 1997 జూన్ 6న ఏర్పాటు చేశారు. దీని యొక్క ప్రధాన కార్యాలయం బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో ఉంది. ఈ సదస్సు సందర్భంగా థాయిలాండ్ ప్రధాని షినవాత్రతో నరేంద్ర మోడీ భేటీ అవ్వడం జరిగింది. ఓకే, నెక్స్ట్ వార్తల్లో తాంగ్జింగ్ కొండలు. అసలు ఈ కొండలు ఎక్కడున్నాయంటే మణిపూర్లోని చురాచాంద్పూర్ అనే జిల్లాలో ఉన్నాయి. మరి వార్తల్లో ఎందుకు ఉన్నాయి ఈ కొండలంటే మణిపూర్లోని మైతేయి తెగవారు ప్రతి సంవత్సరం తాంగ్జింగ్ కొండ యాత్ర చేస్తారు. అయితే ఈ సంవత్సరం కుకీ తెగవారు ఈ యాత్రను అడ్డుకున్నారు. దాంతో ఈ యాత్ర అనేది మధ్యలోనే ఆగిపోయింది. అందువల్ల వార్తల్లో ఉంది. ప్రస్తుతం మణిపూర్లో రాష్ట్రపతి పరిపాలన కొనసాగుతుంది. మణిపూర్ గవర్నర్గా అజయ్ కుమార్ భల్లా ఉన్నారు. దేశంలో అత్యధిక రాష్ట్రపతి పాలన విధించిన రాష్ట్రంగా మణిపూర్ అనేది వార్తల్లో ఉంది. నెక్స్ట్ చూడండి, 11వ బ్రిక్స్ కార్మిక మరియు ఉపాధి మంత్రుల సమావేశం ఎక్కడ జరిగిందంటే బ్రెజిల్లోని బ్రెజిలియాలో జరిగింది. ఈ సమావేశం యొక్క థీమ్ ఏంటంటే strengthening the cooperation of the global south for more inclusive and sustainable governance. Next 15వ బ్రిక్స్ వ్యవసాయ మంత్రుల సమావేశం ఎక్కడ జరిగింది అంటే బ్రెజిల్లోని బ్రెజిలియాలో జరిగింది. ఈ సదస్సు యొక్క థీమ్ ఏంటంటే Promoting inclusive and sustainable agriculture through cooperation, innovation and equitable trade among BRICS countries. ప్రస్తుతం కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రిగా శివరాజ్ సింగ్ చౌహాన్ ఉన్నారు. బ్రిక్స్లో ప్రస్తుత సభ్య దేశాలు 10 ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ వరంగల్ నుండి జిఐ ట్యాగ్ పొందిన చపాటా మిర్చి. ఓవరాల్గా తెలంగాణ నుంచి 18వ జిఐ ట్యాగ్ ఇది. 2025లో రీసెంట్గా జిఐ ట్యాగ్ పొందిన కొన్నిటిని చూద్దాం. గుజరాత్ రాష్ట్రం నుంచి Kutch Rogan craft, Ambaji white marble, Kutch Bandhani, Marchola craft ఈ 4 కూడా గుజరాత్ రాష్ట్రం నుంచి జిఐ ట్యాగ్ను పొందాయి. అదేవిధంగా తమిళనాడు రాష్ట్రం నుంచి కుంభకోణం తమలపాకుకి, కోవలై పూలదండకి జిఐ ట్యాగ్ లభించింది. ఇంకా చాలా ఉన్నాయి, బట్ ఇక్కడ కొన్ని మాత్రమే పెట్టాను. Okay, next important appointments. First one చూడండి, ఆర్బీఐ డిప్యూటీ గవర్నర్గా పూనం గుప్తా ఉన్నారు. ఆర్బీఐ గవర్నర్గా సంజయ్ మల్హోత్రా ఉన్నారు. కామన్వెల్త్ సెక్రటరీగా షిర్లీ బోబ్వే ఉన్నారు. ఈమె తొలి ఆఫ్రికన్ మహిళ. నరేంద్ర మోడీ ప్రధాని నరేంద్ర మోడీకి పర్సనల్ సెక్రటరీగా రీసెంట్గా మనకు నిధి తివారీ నియమితులయ్యారు. నెక్స్ట్ విజయవంతమైన వాటర్ డ్రోన్ పరీక్ష. ఇది సముద్ర జలాల్లో ఎవరికీ కనబడకుండా ప్రయాణిస్తుంది. దీనిని ఎవరు అభివృద్ధి చేశారంటే Naval Science and Technological Laboratory వాళ్ళు. దీనిని ఎవరు పరీక్షించారంటే DRDO, Defence Research and Development Organisation. Next 2025 Abel prize విన్నర్గా మసాకి కషివరా, ఈయన జపాన్ వ్యక్తి. మనందరికీ తెలుసు, గణిత శాస్త్రంలో నోబెల్ ప్రైజ్ లాగా ఏబుల్ ప్రైజ్ని మనం పేర్కొంటాం. దీనిని ఎవరు ప్రదానం చేస్తారంటే Norwegian Academy of Science and Letters వాళ్ళు. నెక్స్ట్ వార్తల్లో మధుబని పెయింటింగ్. ఈ పెయింటింగ్ అనేది ఏ రాష్ట్రంలో ఫేమస్ అంటే బీహార్ రాష్ట్రంలో ఫేమస్. మరి వార్తల్లో ఎందుకుందంటే బీహార్లో ఈ పెయింటింగ్ ప్రదర్శనకు గాను రీసెంట్గా గిన్నీస్ రికార్డులోకి ఎక్కింది. నోట్: కొన్ని ముఖ్యమైన పెయింటింగ్స్ మరియు వాటికి సంబంధించిన రాష్ట్రాల గురించి చూడాలి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ వన్ చూడండి, తంజోర్ పెయింటింగ్ తమిళనాడులో ఫేమస్.
కలంకారీ పెయింటింగ్ ఆంధ్రప్రదేశ్లో ఫేమస్. తంగకా పెయింటింగ్స్ అరుణాచల్ ప్రదేశ్లో ఫేమస్. కాళీఘాట్ పెయింటింగ్ వెస్ట్ బెంగాల్లో ఫేమస్. మురాల్ పెయింటింగ్ కేరళలో ఫేమస్. చూడండి, నేను ఏదైతే చదువుకుంటూ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానో ఇదంతా కూడా మీకు పీడిఎఫ్ రూపంలో ఇస్తున్నాను. ఎవరికన్నా పీడిఎఫ్ కావాలంటే ప్రతి నెల కరెంట్ అఫైర్స్ నా దగ్గర పీడిఎఫ్ రూపంలో అతి తక్కువ టైంలో ప్రిపేర్ అయ్యే విధంగా షార్ట్ నోట్స్ తయారు చేశాను. కేవలం 30 రూపాయలకే ప్రతి నెల కరెంట్ అఫైర్స్ ఇస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు కింద నేను నెంబర్ ఇచ్చాను, దానికి వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. Okay, next one line current affairs. First one చూడండి, హాల్బర్గ్ ప్రైజ్ 2025 విజేతగా Gayatri Chakravorty, Kolkata. Second, aim for nature అనే కార్యక్రమాన్ని ప్రారంభించిన food and agriculture organisation. Next, విలీనం కానున్న ఆర్ఆర్బీస్, రీజనల్ రూరల్ బ్యాంక్స్ 43 బ్యాంకులను విలీనం చేసి 28కి తగ్గించనున్నారు. నెక్స్ట్, భారతదేశపు మొట్టమొదటి తోడేళ్ల అభయారణ్యం మహువా డానర్ను జార్ఖండ్లో ఏర్పాటు చేశారు. నెక్స్ట్, ట్రైన్లో ఏటీఎంను ప్రారంభించిన bank of Maharashtra. Next, zero poverty మిషన్కు అంబేద్కర్ పేరు పెట్టిన ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్. నెక్స్ట్, వార్తల్లో ఉన్న పర్బతి జల విద్యుత్ ప్రాజెక్ట్ ఎక్కడ ఉందంటే హిమాచల్ ప్రదేశ్లో ఉంది. నెక్స్ట్, గుజరాత్లోని ఆనంద్లో త్రిభువన్ సహకారి విశ్వవిద్యాలయంకు లోక్సభ ఆమోదం తెలిపింది. నెక్స్ట్, 2026లో జపాన్లో జరగబోయే ఆసియా క్రీడల్లో మిక్స్డ్ మార్షల్ ఆర్ట్స్ను స్థానం కల్పించారు. నెక్స్ట్, ఒడిస్సాలోని నైని బొగ్గు బ్లాక్ను ప్రారంభించిన తెలంగాణ సింగరేణి సంస్థ. నెక్స్ట్, విల్లో క్వాంటమ్ ప్రాసెసర్ను అభివృద్ధి చేసిన గూగుల్. నెక్స్ట్, ఆయుష్మాన్ వయోవందన పథకమును ప్రారంభించిన ఢిల్లీ రాష్ట్రం. నెక్స్ట్, అత్యధిక సోలార్ విద్యుత్ ప్లాంట్స్, రైల్వే స్టేషన్స్ ఉన్న రాష్ట్రంగా రాజస్థాన్ నిలిచింది. ప్రస్తుతం కేంద్ర రైల్వే శాఖ మంత్రిగా అశ్విని వైష్ణవ్ గారు ఉన్నారు. 2025 మార్చి 31 నాటికి దేశంలో మొత్తం వ్యవస్థాపిత సోలార్ ఎనర్జీ ఎంతంటే 21 గిగావాట్స్. నెక్స్ట్, వార్తల్లో కోరీ బుకర్. ఈయన వార్తల్లో ఎందుకున్నాడంటే ఈయన అమెరికా వ్యక్తి. ట్రంప్ విధానాలకు వ్యతిరేకంగా దాదాపు 25 గంటల పాటు నాన్ స్టాప్గా ప్రసంగించాడు. అందుకనే వార్తల్లో ఉన్నాడు. నెక్స్ట్, కొబ్బరి ఉత్పత్తిలో దేశంలో 4వ స్థానంలో ఆంధ్రప్రదేశ్. మొదటి 3 స్థానాలు ఏవంటే కర్ణాటక, తమిళనాడు, కేరళ. ప్రపంచ కొబ్బరి ఉత్పత్తిలో భారతదేశ స్థానం ఎంతంటే మొదటి స్థానంలో ఉంది. ఓకే, నెక్స్ట్, భారత ప్రధాని నరేంద్ర మోడీకి శ్రీలంక అత్యున్నత పురస్కారం అయినటువంటి మిత్ర విభూషణ్ అవార్డును ప్రదానం చేశారు. ప్రస్తుతం శ్రీలంక అధ్యక్షుడిగా అనురా కుమార దిశనాయక ఉన్నారు. మనందరికీ తెలుసు, రీసెంట్గానే మారిషస్ దేశం నరేంద్ర మోడీకి the Grand Commander of the Order of the Star and Key of the Hindu Ocean అనే అవార్డుని ప్రదానం చేయడం జరిగింది. Next, Women and Women in India 2024 నివేదిక. ఈ గణాంకాల ప్రకారం భారతదేశంలో మహిళా ఎమ్మెల్యేలు 9% ఉన్నారంట. మొత్తంగా దేశంలో మొత్తం ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారు? 4107 మంది ఉన్నారు. అందులో పురుషులు 3723 ఎమ్మెల్యేలు ఉంటే మహిళలు మాత్రం 384 మంది మాత్రమే ఉన్నారు. దేశంలో అత్యధిక మహిళా ఎమ్మెల్యేలు కలిగిన రాష్ట్రాలు ఏవంటే నెంబర్ 1 ఛత్తీస్గఢ్, 21% మహిళలు ఎమ్మెల్యేలు ఉన్నారు. నెంబర్ 2 పశ్చిమ బెంగాల్, 14% మహిళలు ఉన్నారు ఎమ్మెల్యేలుగా. నెంబర్ 3 ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్లో 13% మంది మహిళలు ఎమ్మెల్యేలుగా ఉన్నారు. ఓకే, నెక్స్ట్, తమిళనాడులో పంబన్ రైల్వే వంతెనను ప్రారంభించిన నరేంద్ర మోడీ. ఇది దేశంలోనే మొట్టమొదటి వర్టికల్ లిఫ్ట్ రైల్వే బ్రిడ్జి, 2.5 కిలోమీటర్లు ఉంటుంది. దీనిని ఎవరు నిర్మించారంటే RVNL అనగా రైల్ వికాస్ నిగమ్ లిమిటెడ్. నెక్స్ట్, అదనపు సొలిసిటర్ జనరల్గా చల్లా ధనుంజయ నియామకం అయ్యారు. ప్రస్తుతం సొలిసిటర్ జనరల్ ఆఫ్ ఇండియాగా తుషార మెహతా ఉన్నారు. నెక్స్ట్, ఇంపార్టెంట్ అపాయింట్మెంట్స్ చూడండి. సిఆర్పిఎఫ్ డైరెక్టర్ జనరల్గా జ్ఞానేంద్ర ప్రతాప్ సింగ్ ఉన్నారు. రైల్వే బోర్డ్ చైర్మన్ మరియు సిఇఓగా సతీష్ కుమార్ ఉన్నారు. 23వ లా కమిషన్గా జస్టిస్ దినేష్ మహేశ్వరి ఉన్నారు. కాగ్ కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్గా సంజయ్ మూర్తి ఉన్నారు. తదుపరి భారత ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ బిఆర్ గవాయ్ 52వ ప్రధాన న్యాయమూర్తిగా నియమితులు కానున్నారు. నెక్స్ట్, ఐసిఏఆర్ డైరెక్టర్ జనరల్గా మంగీలాల్ జాట్ ఉన్నారు. ఐసీసీ చైర్మన్గా సౌరవ్ గంగూలీ ఉన్నారు. నెక్స్ట్, గిన్నీస్ రికార్డు గౌరవాన్ని పొందిన ఖజురహో నృత్యం. ఈ నృత్యం మధ్యప్రదేశ్లో ఫేమస్. ప్రస్తుతం మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రిగా మోహన్ యాదవ్ బీజేపీ క్యాండిడేట్ ఉన్నాడు. నెక్స్ట్, రెండవ ఆసియా యోగాసన స్పోర్ట్స్ ఛాంపియన్షిప్ 2025 ఈ ఛాంపియన్షిప్ ఎక్కడ జరిగిందంటే న్యూఢిల్లీలో జరిగింది. పథకాల పత్రికలో మొదటి స్థానంలో భారతదేశం ఉంది. 83 గోల్డ్ మెడల్స్, 3 సిల్వర్ మెడల్స్, ఒక బ్రాంజ్ మెడల్స్తో మొదటి స్థానంలో భారతదేశం ఉంది. రెండవ స్థానంలో జపాన్, మూడవ స్థానంలో మంగోలియా ఉంది. ఈ ఛాంపియన్షిప్ను ఎవరు నిర్వహిస్తారంటే యోగాసన భారత్, యువజన క్రీడా మంత్రిత్వ శాఖ మరియు స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళు నిర్వహిస్తారు. ఇక్కడ మీరు మూడు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. అందులో నెంబర్ 1, మొదటి ఆసియా యోగాసన స్పోర్ట్స్ ఛాంపియన్షిప్ ఎక్కడ జరిగిందంటే థాయిలాండ్లో జరిగింది. ఇప్పుడు రీసెంట్గా రెండవది న్యూఢిల్లీలో జరిగింది. సెకండ్ వన్, ప్రతి సంవత్సరం మనం యోగా డేని జూన్ 21న జరుపుకుంటాం. థర్డ్ వన్, యోగాసన క్రీడను భారత ప్రభుత్వం 2020 నుంచి ఒక క్రీడా విభాగంగా గుర్తించడం జరిగింది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, వార్తల్లో రాష్ట్రాలు చూడండి. నెంబర్ 1, మహిళల కోసం లఖ్పతి బైడియా కార్యక్రమాన్ని ప్రారంభించిన అస్సాం. నెక్స్ట్, వార్తల్లో నిలిచిన సర్హుల్ ఫెస్టివల్ ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? జార్ఖండ్. నెక్స్ట్, గుజరాత్లోని ఆనంద్లో త్రిభువన్ సహకారీ విశ్వవిద్యాలయంకు లోక్సభ ఆమోదం తెలిపింది. నెక్స్ట్, గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్ 2025 భోపాల్లో జరిగింది. నెక్స్ట్, 10 కిలోమీటర్ల దూరాన్ని 30 నిమిషాల్లో పూర్తి చేసిన కెన్యా అథ్లెట్, ఆమె పేరు ఆగ్నెస్ నేటిచ్. నెక్స్ట్, వార్తల్లో ఉన్న పర్బతి జల విద్యుత్ ప్రాజెక్ట్ ఎక్కడ ఉందంటే హిమాచల్ ప్రదేశ్లో ఉంది. నెక్స్ట్, దేశంలో మొట్టమొదటి సేంద్రియ చేపల కేంద్రంను సిక్కింలో ఏర్పాటు చేశారు. సిక్కింను మనం సేంద్రియ రాష్ట్రంగా పిలుస్తాం. Next, Companion of Order of Fiji award గెలుచుకున్న మధుసూదన్ సాయి. నెక్స్ట్, టెస్లా తన మొదటి షోరూమ్ను ముంబైలో ప్రారంభించనుంది. నెక్స్ట్, వార్తల్లో నిలిచిన బాల్పక్రం నేషనల్ పార్క్ ఎక్కడ ఉందంటే మేఘాలయ రాష్ట్రంలో ఉంది. నెక్స్ట్, బ్యాడ్మింటన్ వరల్డ్ ఫెడరేషన్ అధ్యక్షురాలిగా కనియింగ్ పట్టామా ఎన్నికవడం జరిగింది. ఈమె థాయిలాండ్ దేశానికి చెందిన మహిళ. నెక్స్ట్, వార్తల్లో శూన్య. శూన్య అనేది ఒక ఎయిర్ ట్యాక్స్. దీన్ని ఎవరు ఆవిష్కరించారంటే సర్లా ఏవియేషన్ గ్రూప్. ఇది బెంగళూరులో ఉంది. ఒక రకంగా ఇది బస్సు, బైక్స్ లాగా ఇది ఒక ఎయిర్ ట్యాక్స్ లాంటిది. నెక్స్ట్, వార్తల్లో సచేత్ యాప్. అసలు వార్తల్లో ఎందుకుంది ఈ యాప్ అంటే నరేంద్ర మోడీ మన్ కీ బాత్ కార్యక్రమంలో భాగంగా ఈ యాప్ గురించి ప్రస్తావించడం జరిగింది. ఈ యాప్ను ఎవరు రూపొందించారంటే NDMA, National Disaster Management Authority.
NDMA ఎప్పుడు ఏర్పడిందంటే 2005లో ఏర్పడింది. నెక్స్ట్, 2025లో అవార్డులు గ్రహీతలు. నెంబర్ 1 చూడండి, బ్రిటిష్ శాండ్ ఆర్ట్ అవార్డు 2025 విన్నర్గా సుదర్శన్, తొలి భారతీయుడు, ఒడిశా వ్యక్తి ఈ అవార్డును గెలిచాడు. నెంబర్ 2, లెజెండ్స్ ఆఫ్ ఎండోస్కోప్ పురస్కార గ్రహీత ఎవరంటే doctor Nageswara Reddy. Number 3, Slovakia university doctorate గౌరవ అవార్డు ద్రౌపది ముర్ము గెలుచుకున్నారు. ఈమె 15వ భారత రాష్ట్రపతిగా పనిచేస్తున్నారు. నెక్స్ట్ ఇండియాలో ప్రతి ఐదుగురులో ఒకరికి విటమిన్ డి లోపం ఉన్నట్లు ICRIER తెలిపింది. ICRIER అనగా Indian Council for Research on International Economic Relations. ఇది ఏం చెప్పిందంటే 10 సంవత్సరాల లోపు 46% మంది పిల్లలకు రికెట్స్ వ్యాధి ఉన్నట్లు తెలిపింది. మనందరికి తెలుసు, రికెట్స్ వ్యాధి విటమిన్ డి లోపం వల్ల వస్తుంది. విటమిన్ డినే మనం ఫ్రీ విటమిన్ అని లేదా సన్షైన్ విటమిన్ అని పిలుస్తాం. నెక్స్ట్, అంతర్జాతీయ బౌద్ధ సమావేశం 2025. ఈ సదస్సు ఎక్కడ జరిగిందంటే అరుణాచల్ ప్రదేశ్లో జరిగింది. దీని యొక్క థీమ్ ఏంటంటే Buddha, Dhamma and the North East India. Next, ICC under 19 women's T20 World Cup 2025 విన్నర్గా ఇండియా నిలిచింది, రన్నర్గా సౌత్ ఆఫ్రికా నిలిచింది. Note, ICC best cricketer of the year 2024గా బుమ్రా నిలిచాడు. నెక్స్ట్ చూడండి, గవర్నర్ ఆమోదం లేకుండా రాష్ట్ర బిల్లులు చట్టంగా మారవచ్చా లేదా? రీసెంట్గా మనకు తమిళనాడు గవర్నమెంట్ ఏం చేసిందంటే గవర్నర్ ఆమోదం లేకుండా చట్టంగా మారుస్తూ ఆమోదం తెలిపింది. దేశ చరిత్రలో మొట్టమొదటిసారి ఇది. ఒక గవర్నర్ లేదా రాష్ట్రపతి ఆమోదం లేకుండా చట్టంగా మారడం అనేది దేశ చరిత్రలో ఇదే తొలిసారి. కాబట్టి ఆ విషయం వార్తల్లో ఉంది. నెక్స్ట్, వార్తల్లో కైపర్ శాటిలైట్ ప్రాజెక్ట్. ఈ ప్రయోగాన్ని ఎవరు చేపడుతున్నారంటే అమెజాన్ అనే సంస్థ. ఇది ఒక satellite internet project. Elon Musk యొక్క స్టార్లింక్ ప్రాజెక్టుకు పోటీగా దీనిని ప్రయోగించారు. నెక్స్ట్, వార్తల్లో నార్త్ డార్పర్, జామ్లాం, అబుషాక్ కరువు ప్రాంతాలు. ఈ ప్రాంతాలు ఎక్కడ ఉన్నాయంటే సూడాన్ దేశంలో ఉన్నాయి. మరి వార్తల్లో ఎందుకున్నాయంటే అంతరుద్యం కారణంగా ఈ ప్రాంతాల్లో దాదాపు 300 మందికి పైగా మృతి చెందడం జరిగింది. ప్రస్తుతం సూడాన్ దేశ రాజధానిగా ఖార్టమ్ ఉంది.
నెక్స్ట్, ప్రపంచ కుబేరుల జాబితాను ప్రకటించిన ఫోర్బ్స్ 2025. ప్రపంచంలోనే అత్యధిక బిలియనీర్లు కలిగిన దేశాలు ఏంటంటే నెంబర్ 1 అమెరికా, నెంబర్ 2 చైనా, మూడవ ప్లేస్లో భారతదేశం ఉంది. టాప్ 3 కుబేరులు ఎవరంటే Elon Musk, Mark Zuckerberg, Jeff Bezos. ఇండియాలో అయితే అత్యధిక ధనవంతుడు ముఖేష్ అంబానీ. ఓవరాల్గా చూస్తే 18th ప్లేస్లో ఉన్నాడు. నెక్స్ట్, వార్తల్లో కల్పేలి ద్వీపం. ఈ ద్వీపం ఎక్కడ ఉందంటే లక్షద్వీప్లో ఉంది. మరి వార్తల్లో ఎందుకు ఉందంటే 18వ శతాబ్దానికి చెందిన యూరోపియన్ యుద్ధ నౌక ఇక్కడ కనుగొనబడింది కాబట్టి వార్తల్లో ఉంది. నెక్స్ట్, వార్తల్లో మళ్ళీ చేతాస్. వార్తల్లో ఎందుకుందంటే మధ్యప్రదేశ్లోని కునో నేషనల్ పార్కు నుండి అదే రాష్ట్రంలో ఉన్నటువంటి గాంధీ సాగర్ వైల్డ్ లైఫ్ శాంక్చురీకి కొన్ని చేతాస్ని పంపించడం జరిగింది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నోట్, ప్రాజెక్ట్ చేతాని 2022లో ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్, ఐఎస్ఎస్లోకి అడుగు పెట్టనున్న భారత వ్యోమగామి శుభాన్షు శుక్లా చాలా చాలా ఇంపార్టెంట్. ఏ మిషన్లో భాగంగా అంతరిక్షంలోకి వెళ్తున్నాడంటే ఐఎస్ఎస్లోకి యాక్సియోమ్ మిషన్ 4లో భాగంగా. ఎప్పుడు వెళ్తాడంటే 2025 మే 29న. ఏ రాకెట్ ద్వారా ఈ మిషన్ ప్రయోగం జరుగుతుందంటే స్పేస్ ఎక్స్ డ్రాగన్ రాకెట్ ద్వారా. నోట్, రాకేష్ శర్మ తర్వాత అంతరిక్షంలోకి వెళ్ళనున్న భారతీయుడిగా శుభాన్షు శుక్లా నిలుస్తాడు. Next, 2025 important books and authors. Number 1 చూడండి, I am a soldier's wife పుస్తక రచయిత Geetika Lidder. Next, the new icon పుస్తక రచయిత Arun Shourie. Third one, life of Mars పుస్తక రచయిత Namita Gokhale. Fourth one, the great conciliator పుస్తక రచయిత Sanjeev Chopra. Fifth one, wild fictions పుస్తక రచయిత అమితవ్ ఘోష్. పుస్తకాలు రచయితలు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, 52వ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా బిఆర్ గవాయ్ నియమితులయ్యారు. ఈయన షెడ్యూల్ కులాల నుంచి సిజేఐగా నియమితులైన రెండవ వ్యక్తి. మరి మొదటి వ్యక్తి ఎవరంటే కేజీ బాలకృష్ణన్. ఆయన 2007 నుంచి 2010 వరకు మొదటి షెడ్యూల్ కులాల నుంచి సిజేఐగా పనిచేసిన వ్యక్తిగా రికార్డు సృష్టించాడు.
మనకు సుప్రీంకోర్టుకి మొదటి సిజేఐ ఎవరంటే హెచ్జే కానియా. నోట్: 2025 జనవరి నాటికి సుప్రీంకోర్టు ఏర్పడి 75 సంవత్సరాలు పూర్తయింది. సుప్రీంకోర్టు ఎప్పుడు ఏర్పడింది? 1950, 59 రాశాను తప్పు, 1950 జనవరి. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, అత్యంత రద్దీ విమానాశ్రమంగా ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం ఢిల్లీలో ఉంది. ఈ నివేదికను ఎవరు విడుదల చేశారంటే ఎయిర్పోర్ట్స్ కౌన్సిల్ ఇంటర్నేషనల్. ప్రపంచంలో అత్యంత రద్దీ విమానాశ్రమాలు ఏ అంటే నెంబర్ 1 అమెరికాలోని Atlanta airport, number 2 Dubai airport, number 3 Dallas airport. 9వ ప్లేస్లో ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం ఉంది, అది ఢిల్లీలో ఉంది. ఇదంతా కూడా 2024కు సంబంధించిన నివేదిక. ఓకే, నెక్స్ట్, అంబేద్కర్ దినోత్సవాన్ని అధికారికంగా గుర్తించిన న్యూయార్క్ నగరం. రీసెంట్గా మనకు ఏప్రిల్ 14వ తేదీ అంబేద్కర్ జయంతి జరిగింది కదా. ఇది ఎన్నవ అంబేద్కర్ జయంతి అంటే 135వ అంబేద్కర్ జయంతి. 2025లో జరిగింది 135వ అంబేద్కర్ జయంతి. మనందరికీ తెలుసు, భారత రాజ్యాంగ నిర్మాతగా అంబేద్కర్ నిలిచాడు. నెక్స్ట్, వార్తల్లో లోక్సభ డిప్యూటీ స్పీకర్ పదవి. రాజ్యాంగంలో ఈ పదవి గురించి మాట్లాడే ఆర్టికల్ ఏంటంటే ఆర్టికల్ 93. అసలు వార్తల్లో ఎందుకుందంటే ఈ లోక్సభలో డిప్యూటీ స్పీకర్ అనే పదవి 17వ లోక్సభ నుంచి ఖాళీగా ఉందండి. ఇప్పుడు కూడా ఖాళీగానే ఉంది. మరి అసలు ఈ పదవి అనేది ఖాళీగా ఉండటం రాజ్యాంగబద్ధమా లేదా రాజ్యాంగ విరుద్ధమా అంటే రాజ్యాంగంలో ఆర్టికల్ 93 ఏం చెప్తుందంటే లోక్సభకు స్పీకర్ను, డిప్యూటీ స్పీకర్ను ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఎన్నుకోవాలి అని చెప్తుంది. ఖాళీగా ఉండకూడదు. మ్యాక్సిమం ప్రతిపక్షంలో ఉండేది కాకపోయినా, అధికార పక్షంలో ఉండేది కాకపోయినా ప్రతిపక్షంలో ఉన్నవారినైనా లోక్సభ డిప్యూటీ స్పీకర్గా పెట్టుకోవాలి మనం. కానీ మన వాళ్ళు ఎందుకు పెట్టుకోవాలి? Okay, next, 2025 Modi awards. First one చూడండి, Grand Commander of the Order of the Star and Key to the Indian Ocean Mauritius ప్రభుత్వం ఇచ్చింది. రెండవది మిత్ర విభూషణ్ అవార్డు శ్రీలంక ప్రదానం చేసింది. శ్రీలంక ప్రధాని అనుర కుమార దిసనాయకే, మారిషస్ ప్రధాని నవీన్ రామగూలం. ఇవన్నీ కూడా పార్ట్ 1 అండి. ఏప్రిల్కి సంబంధించి part 1 current affairs. Part 2 current affairs మళ్ళీ నేను అప్లోడ్ చేస్తాను. దానికి సంబంధించిన పీడిఎఫ్ కూడా ఇస్తాను. చాలామంది పర్సనల్గా తక్కువ టైంలో కంప్లీట్ అయ్యే విధంగా వీడియో పెట్టండి అని అనడం వలన తక్కువ టైంలో 25 లేదా 30 నిమిషాల లోపలే కరెంట్ అఫైర్స్ అనేది కంప్లీట్ కావాలా అనే ఉద్దేశంతో వీడియో చేశాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు 10 మందికి షేర్ చేస్తేనే నాకు అది ఎంకరేజ్గా ఉంటుంది. నెక్స్ట్ వీడియో చేయడానికి కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you.